హాయ్ మాస్టర్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను అద్భుతంగా ఉన్నాను. మీరందరూ కూడా అద్భుతంగా ఉన్నారని, ఉండాలని అమ్మను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మాస్టర్స్. ఈరోజు పైసా ఖర్చు లేకుండా అన్ని నీటితో పరిహారాలు చెప్తాను మాస్టర్స్. ఇందులో కొన్ని మీకు తెలిసినవే కావచ్చు, కానీ నేను ఎప్పుడూ చెప్పేదే, తెలిస్తే దాన్ని ఉపయోగించుకోలేం, దాని ఫలితాన్ని పొందలేం. ఎప్పుడైతే ఆచరిస్తామో అప్పుడు అద్భుతాలను సృష్టిస్తాం, వాటి యొక్క ఫలితాలను పొందుతాం. మీరు ఫలితాలు పొందాలనుకుంటే ఈ పరిహారాలను తప్పకుండా ఆచరించండి. అపర కుబేరులుగా మారండి మాస్టర్స్, అద్భుతాలను సృష్టించండి. అయితే ఫస్ట్ది, మనకి కీర్తి ప్రతిష్టలు పెరగాలి, కావలసిన ఉద్యోగం రావాలి అంటే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి మాస్టర్స్. అవును, సూర్యుడికి ఎప్పుడైతే రాగి చెంబుతో నీళ్లు పోస్తామో ఆ రాగి చెంబు ఏంటంటే విద్యుత్ వాహకంగా పనిచేస్తుంది. అది మనం పట్టుకుంటాం కదా, ఆ సూర్యుడి నుంచి వచ్చే శక్తి ఆ రాగి చెంబుకు తాకి మనలోకి ప్రవేశిస్తుంది, శక్తి పెరుగుతుంది. దానివల్ల ఎన్నో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మన సాంప్రదాయంలో పెట్టబడిందే, కానీ అందరం చేస్తున్నామా అంటే అది మీరే ఆలోచించుకోవాలి మాస్టర్స్. రెండవది ఏంటంటే మనస్కారకుడు చంద్రుడు. మనసు సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నాం, మనసు ప్రశాంతంగా లేదు అనుకున్నప్పుడు శివలింగానికి అభిషేకం చేయండి ఆ నీటితో, అప్పుడు మనసు ప్రశాంతంగా అవుతుంది. అంతేగా నీటిని తీసుకువెళ్ళి చంద్రుడి కిరణాలు పడేలా నైట్ పెట్టుకుని దాన్ని పగలంతా తాగడం అలవాటు చేసుకోండి. ఆ చంద్రుడి యొక్క కిరణాలు, ఆ ఎనర్జీ దానిలోకి ప్రసరించి మనకు ఆ చంద్రుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, మనసు శాంతింపబడుతుంది మాస్టర్స్. మనసు ఎవరికైతే ప్రశాంతంగా ఉంటుందో వాళ్ళు సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇంకా మూడవది మంగళుడు, కుజుడు, అంగారకుడు. భూమిని ప్రసాదించేవాడు. భూమి కొనుగోలు చేసుకోవాలంటే కుజుడు అనుగ్రహం ఉండాలి. శత్రువులపై విజయం సాధించాలంటే కుజుడు అనుగ్రహం ఉండాలి. అలాంటి అనుగ్రహం కోసం మనం ఏం చేయాలంటే మన ఇంటికి వచ్చే కొరియర్ బాయ్స్ కానీ, అమెజాన్లో ఏదో ఒకటి బుక్ చేస్తూ ఉంటాం వాళ్ళకి కానీ, ఇంటికి వచ్చే వ్యవసాయ పనులు చేసే కూలి వాళ్ళకి కానీ, డ్రైవర్లకు కానీ, మన ఇంట్లో పనిచేసే పని వాళ్ళకి కానీ మంచినీళ్ళు ఇస్తూ ఉండాలి. అప్పుడు కుజుడు అనుగ్రహం కలుగుతుంది, శత్రువులపై విజయం సాధిస్తాం, భూ వ్యవహారాలన్నీ కూడా అనుకూలిస్తాయి మాస్టర్స్. ఇంకా నాలుగవది బుధుడు అనుగ్రహం కోసం. బుధుడు అంటే గ్రీన్ కలర్ కదా మాస్టర్స్. చెట్లకు నీళ్లు పోయడం వల్ల ఆ బుధుడు అనుగ్రహం అనేది వస్తుంది. చెట్ల యొక్క జ్ఞానం, మనం ఎప్పుడైతే ఆ చెట్ల మధ్యలోకి వెళ్తామో మన బుద్ధి వికసిస్తుంది మాస్టర్స్. బుధుడు చేసేది అదే కదా. మనం ఏం నిర్ణయాలు తీసుకోవాలో ఏం తీసుకోకూడదో అన్నీ తెలుస్తుంది. ఇంకా ఐదవది గురుడు మాస్టర్స్. గురుడు అనుగ్రహం కోసం ఏం చేయాలంటే షిరిడి సాయిబాబా గుళ్ళో కానీ కొన్ని గురు దేవాలయాలలో వాటర్కి సంబంధించిన పాయింట్స్, అక్కడ వచ్చిన భక్తులకి వాటర్ అందేటట్లుగా సప్లై చేయడానికి ఏమైనా పరికరాలను మనం ఇవ్వాలి. అలా చేయడం వల్ల, బడుల్లో ఇవ్వడం వల్ల మన జ్ఞానం అభివృద్ధి చెందుతుంది. ఇది కూడా మంచి పరిహారం మాస్టర్స్. అందరూ గురువు అనుగ్రహం కావాలనుకునే వాళ్ళు గుడుల్లోనూ బడుల్లోనూ వాటర్ని సప్లై చేయండి.
సకల సంపదలకి అధిపతి శుక్రుడు. మనం చెప్పుకోబోయేది శుక్రుడు మాస్టర్. ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా బంధువులు వస్తారు కదా, వాళ్ళకి తియ్యటి పానీయాన్ని ఇవ్వాలి. ఇక్కడ ఒక్కటే తీపి పదార్థం చెప్తున్నాను మాస్టర్స్, మిగతా అన్ని నీటితో పరిహారాలే. శుక్రుడు ఎప్పుడైతే ఆ తీపి పదార్థాన్ని మనం తీపి వాటర్ని ఇస్తామో బంధువులకి కానీ మన ఇంటికి వచ్చే ఫ్రెండ్స్కి కానీ ఇవ్వడం వల్ల శుక్రుడు అనుగ్రహం కలుగుతుంది. ఇంకొక పరిహారం ఏంటంటే భార్యాభర్తలిద్దరూ ఒకరికొకరు గిఫ్ట్లు ఇచ్చుకోవడం వల్ల కూడా శుక్రుడు అనుగ్రహం కలుగుతుంది. నాకు గురువు గారు ఎప్పుడూ కూడా పరిహారాలకు వెళ్ళినప్పుడు మీ భార్యకి వజ్రపు ముక్కుపుడకనివ్వండి అని చెప్తూ ఉండేవారు. ఎందుకు ఎలా చెప్తున్నారు అనుకునేదాన్ని. అంటే ఇక్కడ వజ్రం సంబంధించింది శుక్రుడు. ఆ వజ్రపు ముక్కుపుడక కూడా చాలా తక్కువ అమౌంట్తో ఉండేది. అది భర్త ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే శుక్రానుగ్రహం కలిగి వాళ్ళకి సిరి సంపదలు పెరుగుతాయన్న ఉద్దేశంతో అది చెప్పారని నాకు తర్వాత అర్థమైంది మాస్టర్స్. దీన్ని కూడా అందరూ పాటించండి. భార్యాభర్తలు ప్రేమగా ఉన్న చోట శుక్రుడు అనుకూలిస్తాడు. అందుకే వాళ్ళు హ్యాపీగా ఉంటే అన్నీ కలిసి వస్తాయి అంటారు కదా. తర్వాత శని అనుగ్రహం కోసం హాస్పిటల్లో వృద్ధులకి మంచినీళ్ళని అందించడం వల్ల, మనం చలివేంద్రాలు పెట్టి అందరికీ అందిస్తూ ఉంటాం కదా వాటర్ని, దానివల్ల కూడా శని అనుగ్రహం అనేది కలుగుతుంది మాస్టర్స్. ఇంకా రాహుకేతువులు, రాహు అనుగ్రహం కలగాలంటే పక్షులకి నీళ్లు పెట్టాలి మాస్టర్. ఇప్పుడు వేసవకాలం, ఆ పక్షులకి నీళ్లు పెట్టడం వల్ల అవి వాటి దాహం తీర్చిన వాళ్ళం అవుతాం, అవి మనకి కూడా చాలా బాగా పరిహారంగా ఉపయోగపడుతుంది మాస్టర్స్. కేతు అనుగ్రహం కావాలి అంటే కుక్కకి నీళ్లు పెట్టాలి మాస్టర్స్. ఆ కుక్కకి నీళ్లు పెట్టడం వల్ల కేతు అనుగ్రహం కలుగుతుంది. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క పరిహారం నీటితో చెప్పాను మాస్టర్స్. అందరూ కూడా దీన్ని పాటించండి. ఇది చేయడం వల్ల ప్రకృతికి మనం మేలు చేస్తున్నాం. ఎప్పుడైతే మనం ఇస్తామో అప్పుడు ప్రకృతి కూడా ఒక నియమం ఉంది ఈ విషయంలో, ఇస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. నేను వస్తే ఇస్తాను అనుకుంటే ఎప్పుడూ రాదు. ఇది ప్రకృతితో మమైకమయ్యే అన్ని అద్భుతమైన పరిహారాలే. అన్నీ మన చేతిలో చిన్న చిన్నగా ఒక పావు గంట పెడితే మీ టైం అయిపోతుంది, కానీ అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి మాస్టర్స్. మీరు మీకు దేని అనుగ్రహం కావాలో దానికి ఒక్కదానికైనా చెయ్యండి, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఇప్పుడు బయట పరిహారాలు చెప్పాను కదా మాస్టర్స్, ఇప్పుడు లోపల పరిహారం చెప్తా. ఒక కథ చెప్పుకుందాం మాస్టర్స్. ఒక గురువు గారి దగ్గర చాలామంది శిష్యులు ఉండేవారు. ఆ శిష్యులందరూ తీర్థయాత్రలకి బయలుదేరడానికి బయలుదేరుతూ గురువుగారిని కూడా తీర్థయాత్రలకి రమ్మని పిలుస్తారు. అయితే ఆ గురువుగారు, నేను రాను, నా బదులు ఈ కాకరకాయని పట్టుకెళ్ళండి, మీరు వెళ్ళిన ప్రతి పుణ్యక్షేత్రంలో ప్రతి నదీ తీరంలో దీన్ని నదీ స్నానం చేయించి ఆ దేవుడి దర్శనం చేయించి తీసుకురమ్మంటారు. శిష్యులు అలాగే గురువుగారి బదులు కాకరకాయని కూడా పట్టుకెళ్తారు. వీళ్ళు ప్రతి స్థానం గంగా నదిలో, గోదావరి నదిలో, కృష్ణా నదిలో స్నానం చేసినప్పుడల్లా కాకరకాయని స్నానం చేయిస్తారు. ఆ దైవ దర్శనం చేసుకునేటట్లు చేస్తారు. తర్వాత కాకరకాయతో శిష్యులు వస్తారు. ఆ కాకరకాయని కాకరకాయని కోసి కూరగా వండి ఆ భోజనాలు పెడతారు. యాత్రకి వెళ్ళొచ్చిన తర్వాత అందులో వడ్డించమంటారు గురువుగారు.
అయితే వడ్డించినప్పుడు చేదు పోయిందా అని అడుగుతారు గురువుగారు. పోలేదు అని చెప్తారు శిష్యులు. ఎందుకు ఇన్ని తీర్థాల్లో దానికి స్నానం చేయించారు, ఇన్ని దేవతా దర్శనాలు చేయించారు, మరి ఎందుకు పోలేదు అంటారు. అలాగే మనం ఈ పరిహారాలన్నీ చేసినా మన స్వభావాన్ని మార్చుకున్నప్పుడు మాత్రమే అద్భుతమైన ఫలితాలను పొందుతాం మాస్టర్స్. మనలో ఉన్న గుణాలను మార్చుకోవాలి. ఆ త్రిగుణాలే మనం చేసే పనులకు కారణమవుతున్నాయి. రజో సత్వగుణాలు, ఈ మూడు గుణాల వల్లే మనిషి ఏదైనా చేస్తున్నాడు. ఎప్పుడైతే తమో గుణం ఉంటుందో వాడు బద్ధకంగా ఉంటాడు, వాడు ఏ పనిని సరిగ్గా చేయలేడు, ఆ పని చెయ్యడు, వాడు సరైన నిర్ణయాలు తీసుకోడు మాస్టర్స్. రజోగుణం స్పీడ్ ఎక్కువగా ఉంటుంది. తమో గుణం ఉన్న వాళ్ళు జంతు గుణం మాస్టర్స్, రజోగుణం ఉన్న వాళ్ళు మానవ గుణం. ఎప్పుడైతే సత్వగుణంలోకి వెళ్తామో అది దైవగుణం. ఎప్పుడైతే సత్వగుణంలోకి మనం మారుతామో అప్పుడు ఈ దైవగుణం, దైవం ఏదైనా సృష్టించుకోగలదు. ఆ సత్వగుణంలోకి వెళ్ళడమే మన సాధన మాస్టర్స్. ఇక్కడ తమో గుణం నుంచి రజోగుణములోకి, రజోగుణము నుంచి సత్వగుణములోకి రావడానికి శ్రీ కుసుమ హరనాథ్ బాబా గారు తమ లేఖలో ఒక పరిహారాన్ని చెప్పారు మాస్టర్స్. ఇప్పటి వరకు ఎవరూ చెప్పని రహస్యం ఇది. అయితే మారేడుపళ్ళు రసం ఇప్పుడు బాగా దొరుకుతుంది మాస్టర్స్. ఆ రసాన్ని తాగడం వల్ల రోజు మనిషి తమో గుణము నుంచి రజోగుణానికి వెళ్ళగలుగుతాడు. రజోగుణంలో ఉన్న వ్యక్తి రోజు యాలక్కాయలను సేవించడం వల్ల తమో రజోగుణము నుండి సత్వగుణములోకి తన యొక్క నడవడిక అనేది మారుతుంది. ఈ సత్వగుణంలో ఉండడానికి రోజు తులసి తులసి తీర్థాన్ని తీసుకుంటూ ఉండాలి మాస్టర్స్, సేవిస్తూ ఉండాలి ఈ పరిహారాన్ని. అంటే తమో గుణంలో ఉన్న వాళ్ళు మారేడుపళ్ళు రసాన్ని, రజో తమో గుణంలో ఉన్నామని ఎలా తెలుస్తుందంటే వాళ్ళు బద్ధకస్తులుగా ఉంటారు, వాళ్ళు మూర్ఖంగా ఉంటారు, వాళ్ళు ఏది చెప్పినా కానీ వాళ్ళు అను అర్థం చేసుకునేంత జ్ఞానం ఉండదు. అందుకే యాలక్కాయలు చూడండి, రజోగుణంలో యాలక్కాయలు చెప్పారు కదా. మన పూర్వీకులు ఏం చేశారంటే యాలక్కాయల మాలల్ని వినాయకుడి మెడలో వేసి రోజు ఆ యాలక్కాయలను సేవించమంటాం. ఇవన్నీ ఎందుకు పెట్టారు? మన యొక్క గుణాలను మార్చడానికే మాస్టర్స్. ఏది ఊరికే పెట్టలేదు మన ఋషులు, సాధువులు, గురువులు. ప్రతి దాంట్లోనే ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది మాస్టర్స్. దాన్ని అర్థం చేసుకుని మీకు ఏదైతే వీలవుతుందో దాన్ని చేసుకుంటూ మిమ్మల్ని మీరు అభివృద్ధి పరుచుకోండి, అద్భుతాలను సృష్టించండి మాస్టర్స్. అంటే మాస్టర్స్, సత్వగుణం అనేది సూర్యుడి వెలుగు లాంటిది. దాన్ని తమోగుణము రజోగుణము ఒక మబ్బులా కప్పేసి ఉంచుతుంది. ఎప్పుడైతే ఈ తమో గుణాన్ని రజోగుణాన్ని ఛేదిస్తామో ఆ సత్వగుణం ప్రకాశిస్తుంది, మనలో ఆ దైవగుణం ప్రకాశిస్తుంది. అప్పుడు అద్భుతాలను సృష్టించుకుంటాం. దైవం దేనినైనా సృష్టిస్తుంది కదా మాస్టర్స్. ఈ సాధనను చెయ్యండి, ఆ పరిహారాలు పాటించండి, ఆ బయట పరిహారాలు పాటించండి, ఈ లోపల పరిహారాలు పాటించండి. అద్భుతంగా సత్వగుణంలోకి ప్రవేశించండి, అన్ని గ్రహాల అనుగ్రహాన్ని పొందండి మాస్టర్స్. Thank you masters. నా వీడియోస్ చూస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు మాస్టర్స్.